సుప్రీంకోర్టు CJI BR గవాయి గారి మీద దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మార్పీఎస్ అధినేత మందా కృష్ణమాదిగ గారు ఘటనకు నిరసనగా జాతీయ స్థాయిలో భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. దీనిలో భాగంగా ఒంగోలులో ఎమ్మార్పీఎస్ నాయకులు కలెక్టరేట్ వద్ద సీజేఐ మీద దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని భారీ ర్యాలీతో నిరసన వ్యక్తం చేశారు. అలాగే ఈ ఉద్యమం అక్టోబర్ 22న చలో హైదరాబాద్, 23 చలో అమరావతి, 24 చెన్నై, 25 బెంగళూరు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, పుదుచ్చేరి రాష్ట్రాల్లో ఈ ఉద్యమం విస్తరిస్తామని, హైదరాబాద్, అమరావతిలో జరిగే ఉద్యమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
ఓకేనా? అత్యంత అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఒక కేసు విచారణ సందర్భంగా నిండు సుప్రీంకోర్టులో న్యాయ వ్యవస్థలకే అత్యున్నతమైన స్థానమైనటువంటి supreme court chief justice of India అయినటువంటి బిఆర్ గవాయ్ గారి పైన బూటు విసిరి తమ ఉన్మాద చర్యలను ఈ దేశానికి, ప్రపంచానికి చూపిన సీనియర్ అడ్వకేటు రాకేష్ కిషోర్ గారి పైన తక్షణమే సుమోటోగా కేసు పెట్టి అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడంతో పాటు ఈ కుట్రల వెనక, ఈ దాడుల వెనక ఎవరున్నారో బహిర్గతపరిచేలాగా అత్యున్నతమైనటువంటి ఒక స్వతంత్ర సంస్థ లేక సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్ అడ్వకేట్లు, సీనియర్ న్యాయవాదులు ఉన్నటువంటి వాళ్ళతో లేక మాజీ న్యాయమూర్తులతో ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి ఈ కుట్రను సభ్య సమాజం ముందు పెట్టేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడంతో పాటు భవిష్యత్తులో ఎక్కడ ఎవరికి ఇలాగా ఆత్మగౌరవం దెబ్బతీసేలాగా, ప్రధానంగా దళితుల ఆత్మగౌరవం దెబ్బతీసేలాగా ఉండకుండా చర్యలు చేపట్టాలని, దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఎమ్మార్పీఎస్ అధినేత, మహాజన సోషలిస్ట్ పార్టీ అధినేత గౌరవ శ్రీ మందాకృష్ణ గారి పిలుపు మేరకు ఈరోజు దక్షిణ భారతదేశ వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర వరకు నల్ల జెండాలతో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కేంద్రమైన ఈ ఒంగోలు కేంద్రంగా అంబేద్కర్ భవన్ నుంచి ఎమ్మార్పీఎస్ వందల మంది కార్యకర్తలు నల్ల జెండాలతో, ఎమ్మార్పీఎస్ జెండాలతో ఈరోజు నల్ల కండువాలు వేసుకొని మా యొక్క నిరసనను ర్యాలీ జరుపుకొని ఈరోజు కలెక్టరేట్ దగ్గర ధర్నా కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా స్పష్టంగా మేము గుర్తు చేస్తున్నాం, ఈరోజు ఈ దేశంలో రకరకాల ధర్మాల పేరుతో, రకరకాల మతాల పేరుతో వాళ్ళ యొక్క ఆలోచనలు ఉగ్ర రూపంలో, అంటే వాళ్ళ యొక్క దుర్మార్గమైనటువంటి ఉగ్ర ఆలోచనలను బహిర్గతం చేసేలాగా ప్రధానంగా దళితులపైన వాళ్ళు సందర్భానుసారిగా వారు ఉక్రోషాన్ని ఈ విధంగా వెళ్ళగడుతున్నారు. ఈ దేశంలో అత్యంత కీలకమైన స్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి పైన ఆయన ఒక వ్యాఖ్య చేశారని చెప్పేసి ఆయన పైన బూటి విసరడం జరిగింది. అలాంటి వ్యాఖ్యలు ఆయన ఒక్కడే చేయలే. ఆయన చేసిన వ్యాఖ్య కూడా మీరు నెగిటివ్ కోణంలో చూడకండి. ఆయన తీర్పులు ఇచ్చేటప్పుడు, ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు గతంలో అనేక మంది న్యాయమూర్తులు ఏ రకమైన కామెంట్ చేస్తారో ఆ పరంపరలోనే కామెంట్ చేశారు తప్ప ఏ మతాన్నో ఏ కులాన్నో కించపరిచి కాదన్న విషయాన్ని నిశ్చితంగా పరిశీలించాల్సిందిగా మీకు గుర్తు చేస్తూ, మరి గతంలో కన్యాకుమారి అయ్యప్ప స్వామి టెంపుల్ ఇష్యూ పైన కావచ్చు, బాబ్రీ మసీద్ పైన కావచ్చు, రామ జన్మభూమి అయోధ్య పైన కావచ్చు, ఇలాంటి అనేక సందర్భాల్లో మరి వ్యాఖ్యలు చేసినప్పుడు న్యాయమూర్తులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, విఐపీలు కావచ్చు, మరి వాళ్ళపైన మీరు ఎందుకు మీ ఆక్రోశాన్ని వెళ్ళగట్టలేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. అంటే అగ్రకులాల వాళ్ళు ఏమైనా మాట్లాడినా మీరు ఊరుకుంటారు, కానీ దళిత వర్గాలకు సంబంధించిన సామాన్య దళిత వర్గాల దగ్గర నుంచి మొదలుకుంటే అత్యున్నత స్థాయి గౌరవం పొందుతున్న దళితులు మాట్లాడితే మాత్రం మీ బూట్లకు పని చెబుతారా అని నేను ప్రశ్నిస్తున్నా. ఆ రకంగా మీరు పని చెప్పెట్టుకుంటే మేము అదే రకమైన ఆలోచన చేస్తే ఎలా ఉంటుందో సార్ ప్రశ్నించ మీరు ఆలోచించాల్సిగా గుర్తు చేస్తున్నాం. దయచేసి బిఆర్ గవాయ్ గారు అత్యున్నతమైన న్యాయమూర్తి మాత్రమే కాదు, ఆయన ప్రతి జడ్జిమెంట్లో సామాజిక న్యాయ దృక్పథాన్ని అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రంగాల్లో, అన్ని మతాల వారికి సమాన హోదా ఉండాలని కోరుకునే ఒక అంబేద్కర్ వాది, ఒక సామాజిక న్యాయాన్ని కాపాడాలనే ఒక బలమైన తపన కలిగిన వ్యక్తి అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాము. అలాంటి వ్యక్తి పైన మీరు మాట్లాడడం జరిగింది. ఆయన గొప్పతనం ఏందో ఒకసారి గుర్తు చేసుకోండి. ఆయన అలాంటి సంఘటన జరిగిన తర్వాత, బూటి విసిరిన తర్వాత ఆయన ఎంత హుందాగా ఆ బూటి విసిరిన వ్యక్తిని ఏమనకండి, ఏం కేసు పెట్టకండి, అతన్ని మీరు అతని బూట్ అతనికి ఇచ్చేసి అతను పంపించేయండి అని చెప్పి అన్నాడే తప్ప అతని పైన చర్యలు తీసుకోవద్దని మాత్రం అనలేదు, తీసుకోమని కోరలేదు. అంటే ఆయన సహృదయవాది, ఎట్లాంటి సహృదయం కలిగి ఉందో అలాంటి ఒక మానవీయ విలువలతో, మానవత్వ విలువతో జడ్జిమెంట్లు ఇచ్చే ఒక ప్రధాన న్యాయమూర్తి పైన మీరు ఈ విధంగా చేయడము మీకున్నటువంటి మానవీయ విలువలు, మీ మనస్తత్వాన్ని ఏందో బయట పెడతా ఉంది. ఈ విషయంలో మీరు నరేంద్ర మోడీ గారిని చూసి నేర్చుకోవాలని చెప్పేసి నేను గుర్తు చేస్తున్నా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ సంఘటన జరిగిన వెంటనే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, ఆయన ట్వీట్ చేసిన విధానం ఏంటి, ఇలాంటి చర్యలను, ఇలాంటి ఉన్మాద చర్యలను ఈ దేశంలో ఎవరు చేసినా భారతీయులంతా ఖండించాల్సింది.
నేను కూడా ఖండిస్తున్నా, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఇది తక్షణమే ఇలాంటివి ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఒక భారతీయులు ఏకమై మేమంతా సమానమన్న ఒక సౌహృదయ వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత అని చెప్పి గుర్తు చేస్తూ, న్యాయమూర్తి గారు గవాయ్ గారు ఆ సందర్భంగా ఆయన వివరించిన ఓర్పు, సహనము చాలా గొప్పది, నేను ప్రశంసిస్తున్నా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ స్ఫూర్తిని అందరూ కొనసాగించాలని చెప్పేసి నేను గుర్తు చేస్తూ, ఆ క్రమంలో ఈ దేశంలో దళితులకు, గిరిజనులకు, ఇతర పీడిత వర్గాల ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా, హక్కులకు అన్యాయం జరిగినా, ఆత్మగౌరవ అన్యాయం జరిగినా మేమున్నామని చెప్పేసి ఆత్మగౌరవ ఉద్యమాలు నడిపే ఈ దేశంలో మరో అంబేద్కరిస్టు, అంబేద్కర్ వారసుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు పుణికిపుచ్చుకున్న మందకృష్ణ గారి నాయకత్వంలో మేము ఉన్నామన్న విషయం కూడా మీరు ఒకసారి గుర్తు చేస్తూ, ఇప్పుడు దేశం మర్చిపోతుంది కానీ ఎమ్మార్పీఎస్ ఎక్కడ మర్చిపోకుండా ఈరోజు కలెక్టరేట్ల ముట్టడి, అదేవిధంగా 17 అన్ని మన దక్షిణ భారతదేశం అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ ఆఫీసుల దగ్గర నల్ల జెండాలతో ప్రదర్శన చేస్తున్నాం. అదే క్రమంలోనే 22వ తారీఖున తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో వేలామంతో మందకృష్ణ గారు నిరసన ర్యాలీ చేయబోతున్నాడు. 23వ తారీఖున అమరావతిలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో అంటే విజయవాడలో వేలామంతో ర్యాలీ నిరసన ర్యాలీ చేయబోతున్నాము. అదే క్రమంలో 24వ తారీఖున తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నైలో వేలామంతో మా దళితుల ఆత్మగౌరవ నిరసన ర్యాలీ మందకృష్ణ గారు చేపట్టబోతున్నారు. 25వ తారీఖున కర్ణాటక రాష్ట్ర రాజధాని బెంగళూరులో తమ నిరసన ర్యాలీ వేలామంతో మందకృష్ణ గారు నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమాలన్నీ దళిత వర్గాల ప్రజలు అందరూ వచ్చి జయప్రదం చేయాల్సిన బాధ్యత మనపై ఉందనే విషయంలో గుర్తు చేస్తూ, దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం స్పందించి సుమోటోగా కేసు నమోదు చేయించాలి ఢిల్లీలో. అదే క్రమంలోనే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటన రిపీట్ కాకుండా జాగ్రత్త పడాలి. స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ జరిపించాలని చెప్పేసి మరోసారి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించండి ప్రకాశం జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ ఉద్యమ శ్రేణులందరికీ పేరు పేరున ఉద్యమాలు తెలుసుకుంటూ.